టాలీవుడ్లో హీరో మంచు మనోజ్కి బిగ్ షాక్ తగిలింది. ఆయన్ను భాకరాపేట పోలీసులు అరెస్ట్ చేశారు. తిరుపతి జిల్లా భాకరాపేట పిఎస్ దగ్గర హీరో మంచు మనోజ్ అర్ధరాత్రి హల్చల్ చేశారు. ఓ స్థానిక రిసార్ట్స్లో ఆయన బస చేయగా అదే సమయంలో పెట్రోలింగ్ భాగంగా పోలీసులు అక్కడికి వెళ్లారు. ఇక్కడ ఎందుకు ఉన్నారని పోలీసులు మనోజ్ను ప్రశ్నించారు. దట్టమైన అటవీ ప్రాంతం, ఇలాంటి చోట మీలాంటి సెలబ్రిటీలు ఉండకూడదని వెళ్లిపోవాలని పోలీసులు చెప్పారు. తన ప్రైవసీకి భంగం కలిగించారని మనోజ్ పోలీసులపై మండిపడ్డారు. పోలీస్ స్టేషన్కి వెళ్లారాయన అక్కడి నుంచి సీఐకి ఫోన్ చేసి వాగ్వాదానికి దిగారు. సుమారు రాత్రి 12:30 గంటలకు ఆయన అక్కడి నుంచి వెళ్లిపోయారు. యూనివర్సిటీ వ్యవహారాల్లో మనోజ్ జోక్యం చేసుకుంటారన్న ఆలోచనతో మనోజ్ రిసార్ట్స్లో ఉన్నారని పంపించి వేయాలని మోహన్ బాబు వైపు నుంచి వచ్చిన సమాచారంతో పోలీసులు యాక్షన్ తీసుకున్నట్టుగా భావిస్తున్నారు. అయితే తన ప్రైవసీకి భంగం కలిగించారని మనోజ్ పోలీసులపై మండిపడ్డారు. తనను అరెస్ట్ చేయడానికి వచ్చారంటూ వారితో మనోజ్ వాగ్వాదానికి దిగారు. తర్వాత పిఎస్ దగ్గరికి వెళ్లి నిరసన తెలిపిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అక్కడి నుంచి సీఐకి ఫోన్ చేసి వాగ్వాదానికి దిగారు. సీఐ వచ్చి సర్ది చెప్పడంతో ఆందోళన విరమించారు. రాత్రి 12:30 గంటలకు మనోజ్ అక్కడి నుంచి వెళ్లిపోయారు. యూనివర్సిటీ వ్యవహారాల్లో మనోజ్ జోక్యం చేసుకుంటారన్న ఆలోచనతో మనోజ్ అక్కడ రిసార్ట్స్లో ఉన్నారని, అందుకే ఆయన్ని పంపించి వేయాలని మోహన్ బాబు వైపు నుంచి వచ్చిన సమాచారంతో పోలీసులు ఈ యాక్షన్ తీసుకున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. గతంలో మోహన్ బాబు యూనివర్సిటీకి తాతగారి సమాధి చూడడం కోసం మంచు మనోజ్ తన అనుచరులతో వెళ్లారు. అక్కడ కూడా గందరగోళ పరిస్థితి ఏర్పడింది. తిరుపతి పోలీసులు జోక్యం చేసుకోవడంతో ఆ వివాదం అప్పుడు ముగిసింది. ఇక కొద్ది రోజులుగా మంచు ఫ్యామిలీలో గొడవలు అందరికీ తెలిసిందే. ఆస్తుల పంపకాలకు సంబంధించిన స్టార్ట్ అయిన గొడవ ఇంట్లో రాజుకొని వీధిలో మంటలు రగిల్చింది. అది కాస్త కోర్టులు కేసుల వరకు వెళ్ళింది. ఈలోపు జర్నలిస్టుపై దాడి, మోహన్ బాబుపై కేసు, క్షమాపణలు చెప్పడం ఇలా జరుగుతూ ఉంది. హైదరాబాద్ ఇంటిని వీడి తిరుపతిలోని తన యూనివర్సిటీలో ఉంటున్నారు మోహన్ బాబు. ఇక అక్కడికి కూడా మనోజ్ వస్తూ ఉండడంతో మోహన్ బాబు కలెక్టర్ కూడా ఫిర్యాదు చేశారు. మంచు మనోజ్ రీసెంట్గా జల్లికట్టు కార్యక్రమంలో పాల్గొన్నారు. చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గ పరిధిలోని జల్లికట్టు కార్యక్రమంలో పాల్గొన్నారు. మంచు మనోజ్కు టీడీపీ, జనసేన, ఎన్టీఆర్ అభిమానులు గ్రాండ్ welcome పలికారు. అభిమానులు పెద్ద సంఖ్యలో బాణసంచా పేల్చి గజమాలతో మంచు మనోజ్ ఆహ్వానించారు. మంచు మనోజ్ తాజాగా ఏపీ మంత్రి నారా లోకేష్ను కూడా కలిశారు. మనోజ్ను అరెస్ట్ చేశారన్న వార్తలు వైరల్ అయ్యాయి. అయితే అరెస్ట్ కాదు, మనోజే స్టేషన్కి వెళ్లి మాట్లాడి వచ్చారంటూ ఆయన అభిమానులు కూడా సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. మొత్తానికి ఈ వివాదానికి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందని మంచు ఫ్యామిలీ అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు.